Hello everyone, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను butter పనీర్ మసాలా అయితే వండానండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకైతే తెలుస్తుంది. ముందుగా నేను పన్నీర్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. సైజ్ మీ ఇష్టం అండి, చిన్నగా కట్ చేసుకున్నా పెద్దగా కట్ చేసుకున్నా కూడా నేనైతే మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే బటర్తోని చేస్తున్నాను కాబట్టి బటర్ని అయితే యూజ్ చేయాలి. ముందుగా ఒక ప్యాన్లోని ఒక టూ టేబుల్ స్పూన్ బటర్, కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం పన్నీర్ ముక్కలను అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇలాగ వేసుకుంటే ముందే ఉప్పు కారం వేసుకుంటే ముక్కలకి మసాలా అనేది బాగా పడుతుంది. దాంట్లో కొంచెం నేను ధనియాల పౌడర్ని అయితే వేసాను. చాలా టేస్ట్ ఉంటుంది. ముక్కలు అనేవి కొంచెం మెత్తగా అయిన తర్వాత మనం అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక కళాయి పెట్టి దాంట్లో మనం కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలను సన్నగా ముక్కలు తరుక్కొని బాగా ఫ్రై చేస్తూ ఉండాలండి. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేసిన తర్వాత ఆ ఉల్లిపాయలను ఒక సైడ్కి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది మనం మిక్సీ పట్టుకుంటాం. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మిక్సీ జార్లను ఒక కప్పు టమాటా, ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, మళ్ళీ ఒక కప్పు పెరుగు, మళ్ళీ మనం నానబెట్టుకున్న జీడిపప్పును అయితే వేసి మిక్సీ పట్టుకోవాలి. దగ్గర గ్రీన్ బఠానీ ఉంది, నేనైతే గ్రీన్ బఠానీ వేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు వేసుకున్నా వేసుకోకపోయినా అది మీ చాయిస్. ఇప్పుడు ఒక ప్యాన్లోని మనం నూనె నూనె వేసుకున్న తర్వాత, నూనె కాగిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ వేసుకున్నామో ఆ పేస్ట్ని అయితే బాగా కలుపుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు వేసుకొని ఇంకా రుచి చూసుకొని మనం దాంట్లో ఉప్పు కారం వేసుకోవాలి. నేనైతే యా యాలక ఒకటిను, ఇంకా బిర్యానీ ఆకు, ఇంకా లవంగిలు అయితే వేసాను. టేస్ట్ బాగుంటుంది అవి వేసుకుంటే. నేనైతే బఠానీ కూడా వేసాను, చాలా బాగుంటుందండి ఇది. పూరీలతోనైతే ఇంకా చాలా బాగుంటుంది, పరోటా ఇంకా బిర్యానీతోనైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలు అనేవి మనం ఆ పేస్ట్లో వేసి దాంట్లో ఉప్పు కారం తగినంత చూసుకొని మనమైతే వేసుకోవాలి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కూర. చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు ఈజీగా అయిపోయిన కూర ఏంటి అంటే పన్నీర్ అండి. అది మనం ఇంకా butter పన్నీర్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. మనకైతే కూర దగ్గర దగ్గరకు వచ్చేసింది. సాల్ట్ అవన్నీ మనం అయితే రుచి చూసుకొని వేసుకోవాలి. ఆల్రెడీ ముందు మనం వేసుకున్నాం కాబట్టి కొంచెం కొంచెంగా రుచి చూసుకొని వేస్తూ ఉండాలి. చూడండి, దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం దగ్గర అయిన తర్వాత బాగా దగ్గర అయిపోయింది కదా కూర, ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. దగ్గరికి దీన్ని రెడీ అయిపోయిందండి. Thank you. మీరు నాకు నా వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.